ఆ వేరే రవే బాగున్నావా ఏదో ఉన్నా ఏదో చెప్పినట్టేది ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఈసారి కూడా జగన్ అన్నకి ఓటు వేయాలి ఎన్ని కడుగుతుంది అప్పుడడానికి ఈసారి అంతా బాగుంటది ఏం బాగుంది ఇప్పటిదాకా పోయిన సార్ కూడా ఎట్టే వచ్చారు జగన్ అన్నకి ఓటు వేయండి అన్నారు ఏసే డిగ్రీ చదువుకున్న పాపానికి ఇదిగో నేను గడ్డెట్టి మేపుకుంటున్నా ఈసారి ఏం బాగుందిరా అంతా ఏ అసలు మన రాష్ట్ర రాజధాని మీరు చెప్పండి రా మీ ముఖాలు మీరు చూసుకోవటం కదరా ఫస్ట్ దానికి సమాధానం తెలుసుకోండి రండి ఆ తర్వాత ఓటు అడగండిరా డిగ్రీలు చదువుకున్న ఉద్యోగాలు ఏంటంటే అంటే మటన్ దుకాణాలు మద్యం దుకాణాలు మీ పెండాకుడు దుకాణాలు ఏమంటారు పనికి నలమ నుంచి ఇంకోసారి ఓటు చెప్పించి రవే బాగున్నావా ఏదో ఉన్నా ఏదో చెప్పినట్టేస్తున్నాయి కదా ఈసారి అంతా బాగుంటుంది ఏం బాగుంది ఇప్పుడు దాకా పోయిన సార్ కూడా ఎట్టే వచ్చారు జగన్ అన్నకి అన్నారు ఏసా డిగ్రీ చదువుకున్న పాపానికి ఇదిగో నేను గడ్డ మేపుకుంటున్నా ఏం బాగుందిరా అంతా ఏరే అసలు మన రాష్ట్ర రాజధాని చెప్పండి రా మీ మొక్కాన్ని మీరు చూసుకోవటం కాదరా ఫస్ట్ దానికి సమాధానం తెలుసుకోండి రండి ఆ తర్వాత ఓటు అడగండి రా డిగ్రీలు చదువుకోవాలి ఉద్యోగాలు ఏంట్రా అంటే మటన్ దుకాణాలు మద్యం దుకాణాలు మీ పిండాకుడు దుకాణాలు మటన్ నుంచి ఇంకోసారి ఓటు చెప్పించి కొడతలు ఎత్తనా ఇదితో పడిపోతానంట